టాలీవుడ్ లో ఎక్కడ చూసినా న్యూస్ పెట్టినా వార్తలు పెట్టినా కూడా మనం ఓన్లీ డ్రగ్స్ న్యూసే వింటూ వస్తున్నాం అయితే ఈ డ్రగ్స్ కేసులో విచారణలో భాగంగా సిట్ ముందుకు విచారణకు హాజరైన హీరో తరుణ్ అయితే ఫ్రెష్ గా ఒక ప్రెస్ రిలీజ్ చేశారు ప్రెస్ మీట్ పెట్టి సిట్ విచారణకు హాజరై దాదాపు పదమూడున్నర గంటల పాటు విచారణ ఎదుర్కొంటున్నారు అయితే ఈ ఇన్వెస్టిగేషన్ లో తరుణ్ ఏం చెప్పారన్న విషయానికి సంబంధించి మీడియాలో ఒక పెద్ద ఎత్తున వార్తలు వెలువడ్డాయి అదే సమయంలో తరుణ్ కు సంబంధించి పలు విషయాన్ని ప్రస్తావించారు మీడియాలో తనపైన వచ్చిన వార్తలపైన తరుణ్ స్పందించి తనపై వస్తున్న ఆరోపణలు ఏమాత్రం రియల్ లేదని అంతా నా మీద చెప్పుకొచ్చారు తనకు ఏ పబ్ లో కూడా పార్ట్నర్షిప్ లేదని క్లారిటీ ఇచ్చాడు ఇక ఆయన తన వారానికి ఒక రోజు గోవాకు వెళ్తానన్న తప్పుడు ప్రచారం కూడా జరుగుతోంది దాంట్లో కూడా ఏ మాత్రం నిజం లేదని తరుణ్ చెప్పుకొచ్చారు ఇలాంటి వార్తల వల్ల తమ ఫ్యామిలీ మెంబర్స్ చాలా బాధపడుతున్నారని కూడా చెప్పుకొచ్చారు తరుణ్ తనకు మీడియా అంటే చాలా గౌరవం అని ఇదే మీడియా కారణంగా తని రోజున ఒక స్థానంలో ఉన్నానని చెప్పిన తరుణ్ తాజాగా వస్తున్న వార్తల కారణంగా తన తల్లి తండ్రి సోదరి చాలా ఫీల్ అవుతున్నారంటూ చెప్పుకొచ్చారు. ఇక దయచేసి తప్పుడు వార్తలు రాయొద్దంటూ రిక్వెస్ట్ చేశారు తరుణ్. ఇక తన సెల్ఫ్ గా ఒక వీడియో తీసి ఇది ఈ మీడియాకి ఇవన్నీ కూడా వెల్లడించారు. అదకి నమస్కారం. నేను నేను సెట్ ఆఫీస్ కళ్ళాను. అక్కడ ఈ డ్రగ్ ఇష్యూకి సంబంధించి సిట్ ఆఫీసర్స్ నన్ను క్వశ్చన్స్ అడిగారు అడిగిన క్వశ్చన్స్ అన్నిటికీ నేను యాన్సర్ చేశాను ఈ డ్రగ్స్ ఇష్యూకి నాకు ఏ సంబంధం లేదని వాళ్ళకి చెప్పడం కూడా జరిగింది నాకు మన లా మీద అకున్ సబర్వాల్ గారు అండ్ సిట్ ఆఫీసర్స్ మీద ఇమన్స్ రెస్పెక్ట్ ఉంది నేను ఎప్పటికీ లో అబైటింగ్ సిటిజన్నే అండ్ ఈ డ్రగ్స్ అనేవి మన సొసైటీలో చాలా చోట్ల జరుగుతుందని మనం అందరం వింటున్నాం సో యాజ్ రెస్పాన్సిబుల్ సిటిజన్స్ ఇట్ ఈస్ అవర్ డ్యూటీ టు అడాడికేటెడ్ కంప్లీట్లీ మనందరం కలిసికట్టుగా లెట్స్ ఫైట్ అగెన్స్ట్ డ్రగ్స్ ప్లీజ్ సీ నో టు డ్రగ్స్ అండ్ ఐ హ్యావ్ ఇన్మెన్స్ రెస్పెక్ట్ టువర్స్ ద మీడియా అండ్ ప్రెస్ అండ్ ద వెబ్ వాట్ ఎవర్ సోషల్ మీడియా ఎందుకంటే వాళ్ళు నేను చైల్డ్ ఆర్టిస్ట్గా ఉన్నప్పటి నుంచి ఇప్పటి వరకు నాకు ఎంతో చాలా సపోర్ట్ చేశారు బట్ ఈ మధ్యన వచ్చిన కొన్ని వార్తలు వింటుంటే అంటే ఎలాంటివంటే నేను మంత్లీ ఫిఫ్టీన్ డేస్ గోవాలోనే ఉంటానని సిటీలో కొన్ని పబ్స్లో నాకు బినామీ పేరుతో పార్ట్నర్షిప్స్ ఉన్నాయని ఇలా చాలా అంటే చాలా రకరకాలుగా వచ్చినాయి ఇది ఏమీ నిజం కాదు అండ్ గతంలో కూడా నేను హైదరాబాద్లో బాంబ్లస్తో నేను చనిపోయిందని రీసెంట్గా మా మదర్ ఫ్రెండ్ డాటర్ తోటి నాకు పెళ్లి కుదిరిపోయిందని ఎన్నో ఎన్నో వచ్చింది ఇవన్నీ వింటుంటే నాకు నా కుటుంబానికి చాలా బాధ కలిగినాయి అండ్ ఇవి విన్నప్పుడు ఈ ఈ వార్తల వల్ల మా అమ్మ నాన్న చెల్లి మన ఎంటైర్ ఫ్యామిలీ ఇంక్లూడింగ్ మీ ఎంత సఫర్ అవుతున్నామో ఎంత స్ట్రగుల్ అవుతున్నామో నేను మాటల్లో చెప్పలేను ఇట్ ఈస్ ఇట్ ఈస్ రియలీ హర్టింగ్ సో ప్లీజ్ దయచేసి వాస్తవాన్ని తెలుసుకుని చేస్తే బాగుంటుందని నా హంబల్ రిక్వెస్ట్ ఇట్ ఈస్ రియల్లీ మై సిన్సియర్ రిక్వెస్ట్ అండ్ సినిమా విషయానికి వస్తే చాలా రోజుల తర్వాత ఒక మంచి సినిమా ఇది నా లవ్ స్టోరీ అనే సినిమా చేశాను అలాగే ఒక కంబ్యాక్ లాగా మళ్ళీ మీ అందరి ముందుకి రాబోతున్నాను రీసెంట్గా టీజర్ ఒక త్రీ సాంగ్స్ కూడా రిలీజ్ చేశాం వాటికి ఫెంటాస్టిక్ రెస్పాన్స్ చాలా హ్యాపీగా ఉన్నాను అండ్ ఇలాంటి ఒక హ్యాపీ టైంలో ఈ ఇష్యూ అవటం నిజంగా చాలా చాలా బాధ ఉంది అండ్ అది యునో ఇట్స్ రియలీ హర్టింగ్ ఏదేమైనా ఇలాంటి టైంలో నాకు సపోర్ట్ ఇచ్చిన ఫ్యామిలీ ఫ్రెండ్స్ వెల్ విషర్స్ ముఖ్యంగా నా ఫ్యాన్స్ అందరికీ నా కృతజ్ఞతలు And I really thank you all for this support and the blessings here Purunakunda and Kur Thank you one and all. Latest news for more updates on anything happening in Tollywood, please like, share and subscribe to Tollywood Latest News.